హాయ్ అండి, welcome to Latha Vantillu. టమాటా పచ్చడి ఇష్టం లేని వాళ్ళంటూ ఎవరు ఉండరు. అయితే సింపుల్గా టమాటా పచ్చడి ఎలా చేయాలో చూద్దాము. ముందుగా టమాటాలని బాగా కడిగి కట్ చేసుకోండి. ఇప్పుడు ఒక పాత్ర తీసుకొని టమాటాలు వేసుకొని, ఇక్కడ నేను ఒక కేజీ టమాటాలు తీసుకున్నాను. టమాటాలని కడిగి కట్ చేసుకొని ఇలా ఉడికించుకుంటున్నాను. ఇప్పుడు బాగా ఉడికిపోయిన టమాటాలలో నానబెట్టిన చింతపండు వేస్తున్నాను. వేసి మరి కాసేపు మూత పెట్టి ఉడికించుకుంటున్నాను. బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు తాలింపు కోసం ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు వేసుకొని కాసేపు చిటపటమన్నాక వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి దంచి అయినా వేసుకోవచ్చు, లేదంటే మీరు మిక్సీ పట్టైనా వేసుకోండి. కరివేపాకు కూడా వేసి మూత పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో పసుపు వేస్తున్నాను. ఇప్పుడు పక్కన చల్లార్చి ఉంచిన టమాటాల్లో ఉప్పు కారం వేసి ఇలా ఒక్కసారి మిక్సీ పట్టుకొని దాన్ని టమాటా పేస్ట్ని ఈ మరుగుతున్న ఆయిల్లో వేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే అండి, గుమగుమలాడే టేస్టీ టేస్టీ టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. ఈ టమాటా పచ్చడిని మీరు దోశల్లో, అన్నంలో, చపాతీలో దేంట్లో అయినా తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.